హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ మైసూర్ బోండా కోసం మైదా పిండి కావాలి. సో దాన్ని జల్లించి పెట్టుకున్నాము. తర్వాత పెరుగు తీసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో మైదా పిండి తీసుకోండి, మీకు కావాల్సినంత తీసుకొని. మేము ఇక్కడ పెరుగు ఉత్త పెరుగుతోనే తడుపుతున్నాం అనమాట. సో కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ తడుపుకోవాలి పిండి అనేది. సో ఒకటేసారి ఎక్కువ వేసేస్తే ఉండలు ఉండలు అవుతుంది పిండి, అందుకని కొద్ది కొద్దిగా వేస్తూ తడుపుకోవాలి. సో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని పిండికి సరిపడా బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ పెరుగు అంత లేదనుకుంటే ఒక హాఫ్ పోర్షన్ పెరుగేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా ఇలా బీట్ చేసుకుంటూ తడుపుకోవాలి. ఇలా ఎంత బాగా బీట్ చేస్తే మనకు మైదా పిండి ఎంత బాగా బీట్ చేస్తే అంత ప్లఫీగా వస్తాయి. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు తడుపుకొని వీలైనంత ఎక్కువసేపు నాననివ్వండి. ఇలా నానిన తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకోండి. సో మేము ఇక్కడ ఫోర్ అవర్స్ నానబెట్టాము. తర్వాత ఒక మూడు ఆనియన్, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా సన్నగా తరుక్కోండి. సో ఇప్పుడు నాలుగు గంటలు నానిన తర్వాత సోడా పొడి వేసాము కదా, ఒకసారి లైట్గా మిక్స్ చేసేసి ఇందాక తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా మిక్స్ చేయండి. సో మైసూర్ బోండా నానాలండి, ఎక్కువసేపు నానితేనే. ఒకవేళ మీకు టైం లేదంటే minimum two hours one hour అయినా నాననివ్వండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక డీప్ ఫ్రై ఆయిల్ పెట్టుకొని ఈ పిండిని ఒక్కొక్కటిగా ఇలా రౌండ్గా వదిలేసాను. చూడండి ఎంత బాగా వేస్తూనే పొంగిపోతున్నాయి కదా. సో బాగా నానితే ఇలా బాగా పొంగుతాయి అన్నమాట. సో పక్కన గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాం, ఎందుకంటే చేయిని అలా నీళ్ళతో కొద్దిగా అద్దుకుంటూ ఉంటే మనకి చేతికి స్టిక్కీగా ఉండదన్నమాట. సో బాగా రౌండ్గా పడిపోతాయి. సో చూడండి ఇలా బాగా వేసిన తర్వాత రెండు పక్కల లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అయిన మైసూర్ బోండాగా అంటారు, మైసూర్ బజ్జీ అంటారు. సో రెడీ అయిపోతాయి అన్నమాట. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. So చూడండి ఇలా బాగా వేగిపోయాయి. ఇలానే మిగతా పిండితో అంతా కూడా వేసేసుకోండి. మనకు బయట దొరికే మైసూర్ బోండాలు పెద్ద సైజులో ఉంటాయి. సో మీకు కావాలంటే పెద్ద సైజ్ వేసుకోండి, లేదంటే చిన్న వేసుకోండి. మాకు చిన్న సైజ్ అయితేనే బాగా క్రిస్పీగా లోపల బాగా కుక్ అయినట్టు అనిపిస్తాయండి, అందుకనే మేము చిన్నగా వేసుకున్నాము. సో చూడండి ఇవి కూడా రెండో వాయి కూడా వేసేసి తీసేస్తున్నాం. ఎంత రౌండ్గా వచ్చాయో చూడండి, చూపిస్తాను నేను ఒక డిష్ అవుట్ చేసిన తర్వాత. స్పాంజీ స్పాంజీగా టేస్టీగా వచ్చాయన్నమాట. ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చట్నీ కూడా అవసరం లేదండి, డైరెక్ట్గానే తినేయచ్చు. ఒకవేళ కావాలంటే మీకు ఇష్టమైన చట్నీ కానీ పొడి కానీ వేసుకొని తినండి. సో చూపిస్తా ఇప్పుడు నేను ఎట్లా వచ్చిందో చూడండి, ఎంత రౌండ్గా వచ్చింది కదా. సో ఇలా రౌండ్గా వస్తాయి. సో ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను ఎంత ప్లఫీగా వచ్చాయో అసలు. సో ఇలా పెట్టుకుంటేనే మెత్తగా అనిపిస్తుంది అనమాట. సో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి ప్లఫీ ప్లఫీగా వచ్చాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching this video.